Hi hello friends, welcome to LaxmiJagan vlogs. బయట చల్లచల్లగా వర్షం పడుతుంది కదా, మనం ఇంట్లో ఇట్లా వేడి వేడిగా సాంబార్ రైస్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి ఇది నేను ఎట్లా చేసినో చూపిస్తా చూడండి. ఇక్కడ నేను ఒక గ్లాసు కందిపప్పు, ఒక గ్లాస్ కంటే తక్కువ బియ్యం తీసుకున్నా. తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన. ఇందులో కొద్దిగా పసుపు, ఆయిల్ వేసుకొని ఇది కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ మాత్రం డబుల్ పోసుకోవాలి, మనం రైస్ వండేదానికంటే డబుల్ పోసుకోవాలి. మరి దాల్ రైస్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా చూడండి. ఇక్కడ క్యారెట్ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా ఆనియన్స్. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆలు, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని రసం తీసుకోవాలి. ఇందులోనే మనం ఇప్పుడు రైస్కి సరిపడేటంత కారం, ఉప్పు, ఇంకా మసాలాలు వేసుకోవాలి. నేను ఇక్కడ వేస్తున్నా చూడండి. కారం వేసిన, ఉప్పు కూడా వేసిన, ధనియా పౌడర్ వేసుకోవాలి, జీరా పౌడర్, కొద్దిగా మెంతి పౌడర్ కూడా వేసుకోవాలి. కానీ ఈ రైస్కి ఒక స్పెషల్ పౌడర్ ఉంటుంది, అది మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. దాంతో ఈ దాల్ రైస్కి చాలా టేస్ట్ వస్తుంది. అదేంటంటే సాంబార్ పౌడర్. సాంబార్ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి మనం. వేసి వీటన్నిటిని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దాల్ రైస్ కోసం తాలింపు వేసుకుందాము. అది అక్కడ రైస్ ఉడుకుతుంది, మనం ఆ లోపల తాలింపు వేసుకుందాము. కడాయి పెట్టుకొని స్టవ్ మీద అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి చిటపడలాడిన తర్వాత అందులో మనం క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు ఇట్లా పెద్ద పెద్దగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. అవి ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు చిన్నగానే అయిపోతాయి. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆలు కూడా వేసుకోవచ్చు, కానీ ఆలు కాలీఫ్లవర్ కలిపితే ఈ దాల్ రైస్కి కొంచెం టేస్ట్ మారుతుంది, అందుకని నేను ఏం వేయట్లేదు. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు, కొత్తిమీర వేద్దాము. ఇది బయట వర్షం పడుతున్నప్పుడు నైట్ టైంలో ఈ దాల్ రైస్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులోనే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఇట్లా చుంచుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మనం దాల్ రైస్ తింటున్నప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. ఆయిల్లో ఫ్రై అయి ఉంటాయి కదా అవి. మాడనీయొద్దు, మాడనీయకుండా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, మా ఆయనకు కూడా చాలా ఇష్టం ఈ దాల్ రైస్. కందిపప్పుతోటి చాలా బాగుంటుంది అనమాట. పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ కందిపప్పుతోటి వచ్చినంత టేస్ట్ అయితే రాదు. సాంబార్ రైస్ అండి ఇది. తిరుపతిలో కూడా మనకు అక్కడక్కడ పెడుతూ ఉంటారు కదా, అదే టేస్ట్ వస్తుందండి. నేను చెప్పినట్టు ఇదే విధంగా చేయండి, సేమ్ మనకు తిరుపతిలో తిన్న ఫీలింగే ఉంటుందన్నమాట తినేటప్పుడు కూడా.
ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొత్తిమీర, కలమాకు అన్నీ వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఏవి కూడా మాడనీయొద్దండి, మాడితే టేస్ట్ వేరే అయిపోతుంది. నిదానంగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనం ఇందులో ముందుగా చింతపండు రసం, దాంట్లోనే మసాలాలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసి పసుపును కూడా కొంచెం పచ్చివాసన పోయేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు రసం ఉంటుంది కదా, దాన్ని వేసుకుందాము. తాలింపును మాత్రం ఎప్పుడు మాడనీయొద్దు. జీలకర్ర ఆవాలు కూడా ఎక్కువ మాడనీయొద్దండి. పండుగ ఉన్నప్పుడే మనం ఆనియన్స్ అవన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు రసంని వేసుకున్నాం కదా, మనం ఆల్రెడీ కారం, ఉప్పు, మసాలాలు అన్నీ కూడా ఇందులోనే కలిపి పెట్టుకున్నాము. మంచిగా నానతాయి అన్నమాట అవన్నీ పౌడర్లు. ఇప్పుడు మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు మాత్రం మరగనీయాలండి. ఈ చింతపండు పచ్చివాసన పోయే వరకు మరగనీయాలి. ఆ మరుగుతున్నప్పుడే మనకు మంచి సాంబార్ ఫ్లేవర్ అయితే వస్తుందండి. చూడండి, వాటితో పాటు ఈ ఎండుమిరపకాయలు కూడా మంచిగా ఉడికిపోతాయి దాంట్లో. ఇక్కడ మనం రైస్ పెట్టినాం కదా, చూద్దాం. ఇప్పుడు రైస్ అయితే రెడీ అయింది. చూడండి, ఇట్లా మెత్తగా ఉడికిపోవాలి. నీళ్ళు ఎప్పుడైనా డబుల్ పోసుకోవాలండి. చూడండి, ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుందన్నమాట సాంబార్ రైసు. చూడండి, ఇట్లా మెత్తగా ఉడికింది కదా. మనం ఇందులో కూడా కొద్దిగా పసుపు వేసుకున్నాము కాబట్టి నేను తాలింపులో చాలా తక్కువ వేసిన నేను. ఇప్పుడు ఇక్కడ సాంబార్ మరుగుతూ ఉన్నది కదా, చాలా బాగా మరగాలండి. మరుగుతున్నప్పుడు మనకు మంచి ఇట్లా అరోమా వస్తూ ఉంటుంది అనమాట. మరిగి మరిగి చిక్కగా అయిపోయింది ఇది. ఇప్పుడు మనం ఈ రైస్ని ఇందులో వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని మంచిగా కలిపి ఒక నాలుగైదు నిమిషాలు మాత్రం ఉడకనియాలి. ఎందుకంటే ఆ సాంబార్ అంతా ఈ రైస్కి పట్టాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చేసిన అని నేను చెప్తున్నా అని కాదండి, మీరు ఒక్కసారి ఇట్లా చేసుకొని తినండి. ఈ వర్షాకాలంలో చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. కొంచెం ఓపిక తెచ్చుకొని ఇట్లాంటి వంటలు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో సాంబార్ రైస్ అండి. టేస్ట్ అయితే మనం తిరుపతిలో తిన్న ఫీలింగే వస్తుందండి, అంతే బాగుంటుంది. కావాల్సిన అన్నీ వేసుకొని ఇట్లా మంచిగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మా పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు.
కాకపోతే ఇది ఒక్క టైంకు బాగుంటుంది అనమాట. మనం నైట్ టైంలో చేసుకుంటే వేడిగా ఒక పూట తినేస్తే బాగుంటుంది, చల్లారితే గట్టిగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదన్నమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.